Hello friends, welcome back to our channel. ఒక మతాన్ని ఆచరిస్తున్న వారు ఇతర మతాల వైపు ఆకర్షితులు కావడం, మత మార్పిడి చేసుకోవడం ఈ మధ్యకాలంలో సర్వసాధారణంగా జరుగుతున్న వ్యవహారమే. కారణాలు ఏమైనా కావచ్చు, ఎవరి ఇష్టం వారిదే. మతం మార్చుకునే హక్కు, స్వేచ్ఛ ప్రతి ఒక్కరికి ఉంది. మతం మార్చుకుంటున్న వారిలో సినిమా తారలు కూడా ఉంటున్నారు. హాలీవుడ్, బాలీవుడ్, టాలీవుడ్ ఇలా అన్ని సినిమా రంగాల్లోనూ మతం మార్పిడి చేసుకుంటున్న ప్రముఖులు ఉంటున్నారు. ఇప్పటి వరకు మతం మార్చుకున్న పలువురు సినిమా తారల గురించి తెలుసుకుందాం. ముస్లిం మదర్, హిందూ ఫాదర్కు జన్మించిన నగ్మా క్రైస్తవ మతం వైపు ఆకర్షితురాలైంది. 2007లో క్రైస్తవ మతం స్వీకరించింది. ప్రముఖ సంగీత దర్శకుడు ఏఆర్ రెహమాన్ హిందూ మతం నుంచి ఇస్లాం మతంలోకి మారారు. ఆయన అసలు పేరు ఏఎస్ దిలీప్ కుమార్. చిన్న వయసులోనే ఆయన మతం మారారు. ఆ తర్వాత తన పేరును అల్లా రఖా రెహమాన్గా మార్చుకున్నారు. సంగీత దర్శకుడు యువన్ శంకర్ రాజా ఇటీవలే ఇస్లాం మతం స్వీకరించారు. తమిళ నటి మోనికా ఇటీవలే హిందూ మతం నుంచి ఇస్లాం మతంలోకి మారిపోయారు. మతం మార్చుకున్న తర్వాత ఆమె పేరును ఎంజి రహీమాగా మార్చుకున్నారు. ముస్లిం కుటుంబంలో జన్మించిన నటి ఖుష్బు తమిళ దర్శకుడు సుందర్ సినీ వివాహం చేసుకున్నారు. ఎవరి ప్రమేయం లేకుండా తన ఇష్ట ప్రకారం హిందూ మతం స్వీకరించారు. సౌత్ స్టార్ హీరోయిన్ నయనతార క్రైస్తవ కుటుంబంలో పుట్టి పెరిగారు. నయనతార అసలు పేరు డయానా మరియం కురియన్. ఫిల్మ్ ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చిన తర్వాత ఆమె తన పేరును మార్చుకున్నారు. అప్పటి వరకు క్రిస్టియన్గా ఉన్న నయనతార హిందూ మతంలోకి మారిపోయారు. మీడియా కథనాల ప్రకారం 2011లో నటి నయనతార చెన్నైలోని ఆర్య సమాజ్ ఆలయానికి వెళ్లి హిందూ మతాన్ని స్వీకరించారు. తన ఇష్ట ప్రకారమే ఈ పని చేశారని, ఎవరి బలవంతం లేదని ఆమె ఓ సందర్భంలో చెప్పారు. ఈ విషయం గురించి ఓ ఇంటర్వ్యూలో ఓపెన్ కామెంట్స్ చేశారు నయనతార. ఆమె మాట్లాడుతూ, అవును, నేను హిందూ, ఇది నా సొంత నిర్ణయం, మనస్ఫూర్తిగా నమ్మకంగా ఈ ప్రక్రియను పూర్తి చేశాను అని చెప్పారు. నయనతార వాల్టాక్స్ రోడ్డులోని ఆర్య సమాజ్ ఆలయానికి వెళ్లి శుద్ధికర్మ అనే వేద శుద్ధి కార్యక్రమంలో అన్ని ఆచారాలను భక్తి శ్రద్ధలతో పాటించారని ఆర్య సమాజ్ వర్గాల సమాచారం. ఈ క్రమంలోనే ఆమె హిందువుగా మారారు. కొన్ని మీడియా కథనాల ప్రకారం నయనతార ఈ నిర్ణయం వెనుక ఆమె మాజీ ప్రియుడు నటుడు ప్రభుదేవ ఉన్నారని చెబుతున్నారు. నయనతార ప్రభుదేవాను పెళ్లి చేసుకోవాలనుకున్నారు. ఆయనను పెళ్లి చేసుకోవడానికే నయనతార క్రైస్తవం నుంచి హిందూ మతంలోకి మారారని చెబుతున్నారు. కానీ దురదృష్టవశాత్తు పెళ్లికి ముందే వారి బంధం తెగిపోయింది. ప్రభుదేవతో విడిపోయిన తర్వాత కూడా నయనతార హిందూ మతాన్ని పాటిస్తున్నారు. ప్రభుదేవతో విడిపోయిన తర్వాత విఘ్నేష్ శివన్ను ప్రేమించిన నయనతార ఆయనను దాదాపు 7 సంవత్సరాలు ప్రేమించి 2022 జూన్ 10న పెళ్లి చేసుకున్నారు. పెళ్లైన 4 నెలల్లోనే ఈ జంట సరోగసి ద్వారా కవల మగబిడ్డలకు తల్లిదండ్రులయ్యారు. ఆ పిల్లలకు ఉయిర్, ఉలగం అని పేరు పెట్టారు నయనతార. పిల్లలు పుట్టిన తర్వాత కూడా సినిమాల్లో బిజీగా నటిస్తున్నారు నయనతార. ఇది ఫ్రెండ్స్ వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.